కోపంగా దాత్రి కిచెన్లోకి వెళ్తుంది. ఏంటి మీరు ఫోటోషూట్ తీసుకుంటారా? ఫోటోషూట్ మిమ్మల్ని ఇలా కాదు అని కుంకుడుకాయల్ని సుత్తితో పగలగొడుతూ ఉంటుంది కోపంగా. ఇక వాటితో రసం తయారు చేస్తుంది. ఈ అమ్మిని చూస్తుంటే చంపేసేలా అనిపిస్తుంది కానీ చచ్చేలా కనిపించట్లేదమ్మి అని వైజయంతి నిషితో చెప్తుంది. అమ్మో అది వచ్చేస్తుంది అత్తయ్య, పదత్తయ్య వెళ్దాం అని నిషి వైజయంతి అక్కడి నుంచి ఇక హాల్లోకి వచ్చేస్తారు. రాత్రి ఆ రసాన్ని ఇక దాత్రి ఆ రసం చూస్తూ చెప్తా చెప్తా అని అనుకుంటూ చాలా కోపంగా హాల్లోకి వస్తుంది. మళ్ళీ సాంగ్ని ఆపేస్తుంది. వీళ్ళిద్దరూ చాలా బాగా డాన్స్ చేస్తున్నా వాళ్ళ సాంగ్ ఆగిపోవడంతో మేఘన మళ్ళీ మండిపడుతూ ఉంటుంది. జగదాత్రి ఎందుకు సాంగ్ ఆపేశావు, అడ్డు తప్పుకుంటావా లేదా అని మేఘన ఇక అరుస్తూ ఉంటుంది. నేను అడ్డు తప్పుకోను, ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి చేసుకుంటేనే చెప్పాను కదా అని దాత్రి అంటుంది. ఇదిగో నువ్వు అడ్డు తప్పుకోకపోతే నేను విషం తాగేస్తాను అని మేఘన ఇక విషం బాటల్ని చూపిస్తూ ఉంటుంది. ఏది తాగు తాగు అని దాత్రి అంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావే, మేఘన ఐజీ కూతురు, ఇది చచ్చిపోతే ఇప్పుడు మనలందరినీ కూడా మనందరిపైన కేసు పెట్టి మనందరినీ అరెస్ట్ చేస్తారు, అలా మాట్లాడికే అని నిషి చెప్తుంది. నేను బెదిరించడానికి చెప్పట్లేదు, నేను నిజంగానే తాగేస్తానని మేఘన అంటుంది. నిజంగానే తాగమని చెప్తున్నాను కదా అని దాత్రి కూడా చెప్తుంది. దాత్రి నేను మేఘనతో మాట్లాడతానులే అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఏందమ్మాయి విషం తాగేమని అలా చెప్తున్నావు అని బామ్మ అంటుంది. నేను అదే కదా తా తాగుతానంటే తాగమని చెప్తున్నాను అంతే అని దాత్రి అంటుంది. అమ్మే నువ్వు ఈ ఆ విషం బాటల్ని పక్కన పెట్టేసేయి, మనం కూర్చుని మాట్లాడుకుందాం అని వైజయంతి శ్రద్ధ చెప్తూ ఉంటుంది. లేదంటే నేనేంటో ఈ జగదాత్రికి ఇప్పుడు నిరూపించాలి కదా అని మేఘన అంటే, నిరూపించుకోమని నేను చెప్తున్నాను అని దాత్రి అంటుంది. తాగాలి అని దాత్రి బలవంతంగా ఇక మేఘన జుట్టు పట్టి మరీ తాగించేస్తుంది. దాంతో మేఘన గొంతు పట్టుకుని ఇక విలవెల్లాడుతూ ఉంటుంది. దాత్రి ఏం చేసావు నువ్వు అని కేదార్ సైగ చేస్తూ ఉంటాడు. ఆ ఏమీ కాదు, అది యాక్టింగ్ చేస్తుంది అని దాత్రి అంటుంది. అప్పుడే అయ్యో మేఘన ఎలా ఉంది ఎలా ఉంది ఏంటే ఏం చేసావే నువ్వు అని నిషి వైజయంతి దాత్రిని తిడుతూ ఉంటారు. ఏంటి మేఘన యాక్టింగ్ చేస్తుందా అని కేదార్ కేదార్ చాలా మెల్లగా అడుగుతూ ఉంటాడు అడుగుతూ ఉంటాడు. అవును అని దాత్రి చెప్తుంది. అంతకుముందు జరిగిందంతా కూడా మనకి చూపిస్తూ ఉంటారు. చూడు నేను నిజంగానే విషం తాగే పరిస్థితి వస్తే చచ్చిపోతాను కదా అని బామ్మ ఈ మేఘన అడుగుతూ ఉంటుంది. అంటే ఇదేమైనా నిజం పాయిజన్ అనుకుంటున్నావా? ఇది డమ్మీ పాయిజన్. ఒకవేళ నువ్వు నిజంగా తాగాల్సి వస్తే తాగినట్లు నటించేసేయి, అప్పుడు నేను నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తున్నట్లు నటిస్తాను. అప్పుడైనా సరే వాళ్ళు మన మాట వినాల్సిందే. ఇది తేనె, పాయిజన్ కాదు, కాబట్టే మనం ఖచ్చితంగా గెలుస్తాము అని బామ్మ చెప్తుంది. సూపర్ బామ్మ నువ్వు అని మేఘన అంటుంది. దాత్రి ఇదంతా కూడా చాటుగా ఉండి అంతా వింటూ ఉంటుంది. అమ్మ బామ్మ ఎంత ప్లాన్ చేసావు, మీ సంగతి ఇలా కాదు అని దాత్రి మనసులో అనుకుంటుంటుంది. అయ్యయ్యో విషం తాగేసిందే అని త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్దాం, అంబులెన్స్కి కాల్ చేయండి అని నిషి వైజయంతి కూడా చెప్తూ ఉంటారు. ఇప్పుడు అంత సమయం లేదు, ఇలాంటిది ఏదో జరుగుతుందనే నేను ఇందాకే కుంకుడుకాయల రసం తయారు చేసి పెట్టాను అని దాత్రి చెప్తుంది. లేదు లేదు నేను ఆ కుంకుడుకాయల రసం తాగను, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని మేఘన చెప్తుంది.
ఇక అంత సమయం లేదు అని ధాత్రి పరిగెత్తుకుంటూ ఇక కుంకుడుకాయల రసం తీసుకువచ్చి దానిని కూడా మేఘనకి బలవంతంగా తాగించేస్తుంది. ఈ ఏం చేసావే, ఏం తాగించావే అని మేఘన అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కుంకుడుకాయల రసం తాగించాను, ఇప్పుడు వామిటింగ్స్ అవుతాయి, నువ్వు ఇక్కడ కాదు బయటకు బయటకు వెళ్ళు అని ధాత్రి చెప్తుంది. దాంతో మేఘన ఇక పరిగెడుతూ బయటికి వస్తుంది. ఏంటే మేఘన, విషం తాగి తాగుతుందని నీకు ముందే తెలుసు కదా, అందుకే కదా నువ్వు కుంకుడుకాయల రసం ముందే తయారు చేసావు అని నిషి అడుగుతూ ఉంటుంది. నేను నన్ను చూస్తూ ఏడవడం తప్పిస్తే ఏమీ చేయలేని చెప్పావు కదా నిషి, ఇప్పుడు నేనేం చేశాను నువ్వు చూసావు కదా, రండి మీరు బయటికి రండి చూదురు అని ధాత్రి ఇక వాళ్ళని కూడా బయటికి తీసుకొస్తుంది. మీరు కూడా రండి పిన్ని గారు అని కేదార్ అంటాడు. మేఘన వాంతులు చేసుకుని ఒక చోట కూర్చొని ఉంటుంది. అప్పుడే ధాత్రి వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఏంటి మేఘన, కుంకుడుకాయల రసం సరిపోయిందా లేకుంటే తాగించనా అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. అంటే నేను విషం తాగుతానని నీకు ముందే తెలుసా అని మేఘన అడుగుతూ ఉంటే, అది విషం కాదు తేనె నాకు ముందే తెలుసు, అందుకే నీ చేత తాగించాను అని ధాత్రి చెప్తుంది. అంటే తెలిసే నువ్వు ఇదంతా చేసావా, ఎంత ధైర్యం ఉంటే నువ్వు అలా చేస్తావు అని నిన్ను అంటూ ధాత్రి చెంప పగలగొట్టడానికి మేఘన చెయ్యెత్తుతుంది. అయితే ధాత్రి వెంటనే చేతిని అడ్డుపట్టుకుంటుంది. ఇదంతా బామ్మ వీడియో తీసి ఐజీకి పంపిస్తూ ఉంటుంది. ఈ ఆ వీడియో తీసుకు చూసుకొని ఇక ఐజీ కోపంగా ఇంకా ధాత్రికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే నేను చూస్తూ ఊరుకోను అని మేఘన చేతిని ధాత్రి విసిరి కొడుతుంది. ఏం చేస్తావు ఏం చేస్తావు నువ్వు, ఇదిగో నా కొడుకు ఫోన్ కాల్లో లైన్లో ఉన్నాడు, నువ్వు వాడితోనే మాట్లాడు అని. రే నేను ఎంత చెప్తున్నా, మేఘన ఎంత చెప్తున్నా నువ్వు జగదాత్రి కేదార్ల గురించి అస్సలు వినటం లేదు కదా, ఇదిగో నీకు వీడియో కూడా పంపించాను చూసావు కదా, ఇప్పుడు జగదాత్రితోనే నువ్వు డైరెక్ట్గా మాట్లాడు అని బామ్మ ఫోన్ ఇస్తుంది. స్పీకర్ ఆన్ చేసి చెప్పండి సార్ అని అడుగుతూ ఉంటే, ఏంటమ్మా జగదాత్రి ఏం చేస్తున్నావు నువ్వు, నా కూతురికి నువ్వు కుంకుడుకాయల రసం తాగించడం ఏంటి అని ఐజీ ఇక నిలదీస్తూ ఉంటాడు. అయినా కూడా నా కూతురికి కేదార్కి మధ్యలో నువ్వెందుకు అడ్డు తగులుతున్నావు, చాలాసార్లు అడ్డు తగులుతూనే ఉన్నావు, ఏం చేస్తున్నావమ్మా అని ఐజీ ఇక ధాత్రిని ప్రశ్నిస్తూ ఉంటారు. సార్ మేఘన చచ్చిపోతాను చచ్చిపోతానని మాట్లాడుతూ ఉంది, ప్రాణం చాలా విలువైంది, అందుకే నేను ఇలా చేయాల్సి వచ్చింది అని ధాత్రి అంటుంది. కానీ కేదార్కి మేఘనకి మధ్యలో నువ్వెందుకు అడ్డుపడుతున్నావు అని ఐజీ అడగడంతో, సార్ అది అది అని ధాత్రి ఇక మోమాట పడుతూ చెప్పకుండా ఉంటుంది. చూడమ్మా నువ్వు రీజనబుల్గా రీజన్ చెప్ చెప్తావా సరే సరే, లేకపోతే మనం ఇద్దరం స్టేషన్లో కలుసుకోవాల్సి వస్తుంది, డీజీ డీబీ డీజీపీగా కాదు మనం మేఘన ఫాదర్గా కలుసుకోవాల్సి వస్తుంది అని ఐజీ చెప్తాడు. సార్ నేను కేదార్ని ప్రేమిస్తున్నాను, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, చావైనా బతికైనా నాకు కేదార్తోనే, ఈ విషయం కేదార్కి చెబుదాం అని అనుకునే లోపే మేఘన వచ్చింది. మేఘన వచ్చింది అప్పటి నుంచి మీరు కూడా చూస్తున్నారు కదా అని ధాత్రి అంటుంది. ఏంటి నువ్వు కేదార్ని ప్రేమిస్తున్నావా, అసలు నాకెందుకు ఈ విషయం ముందే చెప్పలేదు కేదార్ అని మేఘన ఇక్కడ నిలదీస్తూ ఉంటుంది. నేనే కేదార్కి చెప్పలేదు, చెప్పే ధైర్యం లేక చెప్పలేదు, కేదార్కి కూడా ఇప్పటి వరకు తెలియదు అని ధాత్రి అంటుంది. నువ్వు ఒప్పుకుంటున్నావా కేదార్ అని ధాత్రి కోపంగా ఇక కోపంగా చూస్తుంటుంది. లేదు, కేదార్ని నేను మొట్టమొదట ప్రేమిస్తున్నానని చెప్పింది నేను కాబట్టే నువ్వు అడ్డు తప్పుకోవాలి అని మేఘన అంటుంది. అవునని ఇక నిషి బామ్మ కూడా చెప్తారు. ఇన్ని రోజుల నుంచి చెప్పకుండా ఇప్పుడు చెప్పి కేదార్ని నీ సొంతం అంటే అసలు ఒప్పుకునేది లేనే లేదు అని బామ్మ అంటుంది. ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది కదా బామ్మ. ఇప్పుడు కేదార్ నేనే అడుగుతాను, మా ఇద్దరిలో ఎవరు పేరు చెప్తే వాళ్ళే అని ధాత్రి అంటుంది. అవును, జగదాత్రి చెప్పింది కరెక్టే అని ఐజీ కూడా అంటాడు. అదేందమ్మి ఇప్పుడు ఈ కేదారు జగదాత్రి పేరు చెప్తాడు, ఈ అమ్మి మేఘన ఇంటికి వెళ్ళిపోతుంది అంతే కదా అని వైజయంతి అంటుంది. అంత తేలిగ్గా ఈ ప్రాబ్లం సాల్వ్ అవదత్తయ్య. ఇప్పుడు మేఘన పేరు చెప్తే డీజీపీ ఫ్యామిలీ నుండి వచ్చే ఇబ్బందులు అంతా ఇంత ఇప్పుడు ఉండవు కదా, అందుకని కేదార్ అంత తేలిగ్గా చెప్పడు అని నిషి అంటుంది. మధ్యలో నన్ను ఇరికించారేంటి అని ఏం చేయాలి అని కేదార్ ఆలోచిస్తూ ఉంటాడు. కేదార్ చూడు, నా గురించి తెలిసే నువ్వు ఆలోచించుకొని పేరు చెప్పు అని మేఘన వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ నాకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి సార్ అని, అవి ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను. అవి ఏంటంటే పొద్దున్నే లేవాలి, ఉదయాన్నే లేచి ముగ్గు పెట్టాలి, నాకు వంట చేసి పెట్టాలి, అంతేకాదు అందరినీ ప్రేమగా చూసుకోవాలి, అన్నిటికంటే ముఖ్యంగా హెల్పింగ్ నేచర్ ఉండాలి అని కేదార్ చెప్తూ ఉంటాడు. ఇది అన్యాయం, మేఘన్లో లేని క్వాలిటీస్ అన్నీ ఉండాలంటే ఎలా అని బామ్మ అడుగుతుంది. బామ్మ నువ్వాగు, ఆ క్వాలిటీస్ అన్నీ నాలో ఉన్నాయని మేఘన అంటుంది. సరే సార్, కొన్ని రోజులు చూసి ఈ క్వాలిటీస్ ఎవరిలో ఉన్నాయో వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని కేదార్ అంటాడు. చూడు కేదార్, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, మేఘన నా ప్రాణం అన్న విషయం అస్సలు మర్చిపోకు. సరే అని ఐజే చెప్తాడు. నువ్వు చెప్పిన అన్ని క్వాలిటీస్ను మేఘన్ని ఎక్స్పర్ట్గా తయారు చేసి తీసుకువస్తాను, నువ్వు రా మేఘన అని బామ్మ తీసుకువెళ్తుంది. ఏందమ్మీ ఇలా జరిగింది అని వైజయంతి అంటుంది. అసలు కేదార్ చాలా తెలివిగా ఆ రిక్వైర్మెంట్స్ అన్నీ పెట్టారత్తయ్య, మేఘన బద్దకస్తురాలు, ఇప్పట్లో ఏది కూడా చేయలేదు అని నిషి అంటుంది. మరి అయితే ఆదిలక్ష్మికి నేను లేనిపోనివన్నీ చెప్తూ ఉంటానులే అని వైజయంతి అంటే, ఈ లోపల వాళ్ళు టెస్ట్ ఎక్కడ చేయిస్తున్నారో నేను కనుక్కుంటాను అని నిషి అంటుంది. ధాత్రి కేదార్ గదిలోకి వస్తారు. ఇక కేదార్ నవ్వుతూ ఉంటాడు. నీకు నవ్వులాటగా ఉందా, నిన్ను కొట్టేస్తాను, ఈరోజు నా చేతిలో నువ్వు తప్పించుకోలేవు అసలు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అందరిలోనూ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పావు కదా చెప్పావు కదా ప్రాణం కంటే ఎక్కువ నాతోనే చావైనా బ్రతుకైనా అని చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంది ధాత్రి, అందరి అందరి మధ్యలో చెప్పావు కదా అని కేదార్ అంటూ ఉంటాడు. కానీ నేను మాత్రం నిన్ను కొట్టే తిడతాను అని మేఘన్తో డాన్స్ చేస్తావా డాన్సు అని ధాత్రి కోపంగా అడుగుతూ ఉంటుంది. I love you I love you అని కేదార్ చెప్తూనే ఉంటాడు. ధాత్రి కోప్పడ్డంతో కేదార్ I love you అని చెప్పగానే ధాత్రి సైలెంట్గా అయిపోతుంది. అదేంటి ఈరోజు వదిలేది లేదంటున్నావు, I love you అని చెప్పగానే ఒక్క మాటతోనే సైలెంట్ అయిపోతున్నావే అని కేదార్ నవ్వుతూ అడుగుతూ ఉంటాడు. అయినా కూడా కొట్టేస్తాను అని చెయ్యెత్తుతూ ఉంటుంది. అప్పుడే జగదాత్రి జగదాత్రి బాబుని ఆశ్రమానికి తీసుకువెళ్తున్నారు రా అంటూ కౌశికి బాధపడుతూ ఏడుస్తూ అక్కడికి వస్తుంది. పదండి అత్తయ్య అత్తయ్య అని ధాత్రి కిందకి వస్తారు. నిషి ఇక బాబుని ఆశ్రమంలో వదిలేద్దాం, వీళ్ళకి ఇచ్చిన వారం రోజుల గడువు పూర్తయిపోయింది అని ఆదిలక్ష్మి బాబుని ఎత్తుకొని నిషి కార్తీ అని చెప్తూ ఉంటుంది. ఇక ధాత్రి కేదార్ అక్కడికి వస్తారు, అడ్డుపడుతూ ఉంటారు.